Hello Viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. Hindu కుటుంబ ఆస్తి వివాదాలకు సంబంధించి సుప్రీంకోర్టు ఒక మైలురాయి తీర్పునివ్వటం జరిగింది. ఉమ్మడి కుటుంబ ఆస్తి విభజనలో వ్యక్తిగతంగా వచ్చిన వాటా స్వీయ సంపాదనగా మారుతుంది, దానిని అమ్మాలంటే కూడా తన పిల్లల సమ్మతి అవసరం లేదు అంటూ 31 సంవత్సరాల వివాదానికి సుప్రీంకోర్టు తెరదించిందనమాట. అసలు ఆ కేసు డీటెయిల్స్ ఏంటి అనేది ఒకసారి చూద్దాం. జాయింట్ హిందూ ఫ్యామిలీలో ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఏబిసి అనే ముగ్గురు సోదరులు ఉన్నారు. వాళ్ళు తమ తండ్రి మరణించిన తర్వాత ఆ ఆస్తిని అఫీషియల్గా పంపకాలు చేసుకున్నారు. 1986లోనే పంపకాలు చేసుకున్నారు. అఫీషియల్గా అంటే పార్టిషన్ డీడ్ రాసుకున్నారు, రిజిస్టర్డ్ పార్టిషన్ డీడ్. దానికి తోడు ఇప్పుడు ఏ అనే వ్యక్తి తన సోదరుడైనటువంటి సికి తనకు వచ్చినటువంటి ఆ భాగాన్ని అమ్మటం కూడా జరిగింది 1989లో. ఏ నుంచి కొన్నటువంటి ఆస్తిని సి ఏం చేశాడు, తన కూతురి పెళ్లి నిమిత్తం 1993లో థర్డ్ పార్టీకి అమ్మడం జరిగింది. దాంతో సి యొక్క పిల్లలు, సికి నలుగురు పిల్లలు ఉన్నారు, ఇద్దరు కొడుకులు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. వీళ్ళు తమ యాక్సెప్టెన్స్ లేకుండా తమ తండ్రి వారసత్వ ఆస్తిని అమ్మాడు అంటూ గొడవకు దిగారు. తమ తండ్రి వారసత్వంగా పొందినటువంటి తాత ఆస్తిని తాము వారసత్వంగా పొందటం కోపార్సనర్స్గా మా జన్మ హక్కు అంటూ కోర్టులో వాళ్ళు పార్టిషన్ సూట్ ఫైల్ చేయడం జరిగింది. అయితే సి తన డిఫెన్స్లో చెప్పింది ఏంటంటే, తాను ఆస్తి అమ్మిన ఆస్తి ఏదైతే ఉందో అది స్వయంగా తాను సంపాదించింది కాబట్టి దాన్ని అమ్మటానికి ఎవరి సమ్మతి నాకు అవసరం లేదు అని చెప్పాడు. ఈ వివాదము ట్రయల్ కోర్టులో, తర్వాత అప్పిలెంట్ కోర్టులో, తర్వాత కర్ణాటక హైకోర్టులో, ఫైనల్గా సుప్రీంకోర్టులో 31 సంవత్సరాలు నానింది. ట్రయల్ కోర్టు సి అనే వ్యక్తి యొక్క పిల్లల వాదంతో ఏకీభవించి ఆస్తి పూర్వీకుల ఆస్తిగా పరిగణించాలి అని చెప్పింది. బట్ అప్పిలెంట్ కోర్టు ఏం చెప్పిందంటే, ట్రయల్ కోర్టు నిర్ణయాన్ని తప్పుపడుతూ దీన్ని సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీగా పరిగణించాలి అని చెప్పింది. దాంతో అది కర్ణాటక హైకోర్టుకు చేరింది. హైకోర్టు మళ్ళీ అప్పిలెంట్ కోర్టు నిర్ణయాన్ని రద్దు చేస్తూ ఇది యాన్సెస్ట్రల్ ప్రాపర్టీగా పరిగణించాలి అని చెప్పింది. దాంతో సుప్రీంకోర్టు దాకా వచ్చింది. ఫైనల్గా సుప్రీంకోర్టు మొదట అప్పిలెంట్ కోర్టు ఏం చెప్పిందో దాని నిర్ణయాన్ని కన్ఫర్మ్ చేస్తూ ఇది సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీగానే పరిగణించాలి అని నిర్ణయించింది.
అసలు దీనిలో సుప్రీంకోర్టు ఎందుకు ఈ రకంగా సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీగా పరిగణించాలని చెప్పింది, ఆ సుప్రీంకోర్టు కన్సిడర్ చేసినటువంటి విషయాలేంటి అనేవి చూద్దాం. నెంబర్ 1, సి అమ్మినది ఆస్తి విభజన జరిగిన తర్వాత, అంటే సోదరుల మధ్య ఆస్తి విభజన 1986లోనే రిజిస్టర్డ్ పార్టీషన్ డీడ్ రాసుకున్నారు, అంటే అఫీషియల్గా జరిగిపోయింది. నెంబర్ 2, సి ఏ దగ్గర నుంచి 1989లో కొన్నటువంటి ఆ ఆస్తి తన సొంత నిధులతో సమకూర్చున్న ఆస్తి కాబట్టి అతనికి పూర్తి హక్కు ఉంటుంది. కాబట్టి ఇక్కడ supreme court doctrine of blending, అంటే బ్లెండింగ్ సిద్ధాంతము అంటారు దాన్ని, ఆ సిద్ధాంతాన్ని ఇక్కడ అప్లై చేయడానికి లేదు అని చెప్పింది. అసలు డాక్ట్రైన్ ఆఫ్ బ్లెండింగ్ అంటే ఏంటి, ఆ సిద్ధాంతం ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కాకపోతే ఇక్కడ ఉండే పాయింట్ కనెక్టివిటీ మాత్రం చెప్తాను. ఇక్కడ ఎందుకు అప్లై చేయట్లేదు అని చెప్పిందంటే, సి ఆ ప్రాపర్టీని కొనటానికి లోన్ తీసుకున్నాడు అనేది ప్రూవ్ చేశాడు. చిన్న చిన్న ఉద్యోగాలు చేశాను, చేసి సంపాదించి ఆ ప్రాపర్టీని కొనడానికి వెచ్చించాను అని చెప్పి ప్రూవ్ చేశాడు. కాబట్టి ఇవన్నీ కూడా తన సొంత నిధులతో చేసినవే అన్నమాట. కానీ ఇక్కడ సి యొక్క పిల్లలు చెప్పినట్టు ఈ ప్రాపర్టీని కొనడానికి ఫ్యామిలీ కాంట్రిబ్యూషన్ ఉంది కాబట్టి ఇది వారసత్వ ఆస్తినే, ఇది ఫ్యామిలీ ప్రాపర్టీనే అని చెప్పినట్టు వాళ్ళు దాన్ని ప్రూవ్ చేయలేకపోయారు. కాబట్టి పూర్వీకుల ఆస్తి అని అనడానికి లేదు. పూర్వీకుల ఆస్తి అంటే ఏంటి, దీనికి సంబంధించి నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పడం జరిగింది. దాని లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఇక్కడ పూర్వీకుల ఆస్తి అంటే ఏంటి అనేది గ్లాన్స్గా చెప్తాను. ప్యాటర్నల్ యాన్సెస్టర్స్ నుంచి అప్ టు 3 జనరేషన్స్ ఆస్తి ఇన్హెరిట్ అయితే అది యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అవుతుంది. ఈ పర్టికులర్ కేసులో గమనించాల్సింది, ఆస్తి పూర్వీకుల ఆస్తి అని పరిగణించాలంటే అది 3 తరాల వరకు తండ్రి పూర్వీకుల్లో ఎవరి నుంచైనా వారసత్వంగా పొంది ఉండాలి. అయితే 1986లో ఆస్తి విభజన జరిగిపోయింది. ఆ పార్టిషన్ డేట్ ప్రకారము సికి అతని సోదరులకు ఆస్తులు వ్యక్తిగత ఆస్తులుగా మారిపోయాయి. దానిపైన వారికి సంపూర్ణమైనటువంటి హక్కులు ఉంటాయి. అంతేకాకుండా వారు దాన్ని వారు కోరుకున్న వారి విధంగా కోరుకున్న వారికి బదిలీ చేయొచ్చు, లేదా వారికి ఇష్టమైతే వారసత్వంగా ఇవ్వచ్చు. సో సి అదే చేశాడు. కాబట్టి 31 సంవత్సరాల లీగల్ బ్యాటిల్ మల్టిపుల్ కోర్ట్స్లో జరిగి చివరికి తండ్రే విజయం సాధించాడు.
ఈరోజు మంచి మాట. కోపం వచ్చినప్పుడు పోరాడవలసింది మనసుతోనే కానీ మనిషితో కాదు. సమస్య వచ్చినప్పుడు పోరాడాల్సింది కాలంతోనే కానీ కన్నీటితో కాదు.
సో వ్యూయర్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.